Ramoji Rao మృతికి My Home Group chairman doctor Jupally Rameswararao సంతాపం ప్రకటించారు. జర్నలిజంలో రామోజీరావు ఒక ట్రెండ్ సెట్ చేశారని రామేశ్వరరావు కొనియాడారు. నూతన ఒరవడులు పోకడలతో నిత్య నూతనంగా మీడియా రంగంలో వెలుగొందిన రామోజీరావు జీవితం ధన్యమైందన్నారు. లక్షలాది మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి కల్పించిన రామోజీరావు సేవలు చిరస్మరణీయమన్నారు. రామోజీరావు మృతికి My Home Group chairman doctor Jupally Rameswararao సంతాపం ప్రకటించారు. జర్నలిజంలో రామోజీరావు ఒక ట్రెండ్ సెట్ చేశారని రామేశ్వరరావు కొనియాడారు. నూతన ఒరవడులు పోకడలతో నిత్య నూతనంగా మీడియా రంగంలో వెలుగొందిన రామోజీరావు జీవితం ధన్యమైందన్నారు. లక్షలాది మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి కల్పించిన రామోజీరావు సేవలు చిరస్మరణీయమన్నారు. రామోజీరావు మృతి పట్ల పలువురు ప్రముఖులు సంతాపం ప్రకటించారు. సినీ రాజకీయ ప్రముఖులు రామోజీ ఫిలిం సిటీకి తరలి వచ్చిన వారు నివాళులర్పించారు. పాత్రికేయ సినీ రంగంపై రామోజీరావు చెరగని ముద్ర వేశారని ప్రధాని మోదీ ట్వీట్ చేశారు. రామోజీరావు మరణం కలిచివేసిందన్నారు టీడీపీ అధినేత చంద్రబాబు. ఇటు రామోజీ మరణం తెలుగు మీడియా వ్యాపార రంగాలకు తీరని లోటు అని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. రామోజీరావు కుటుంబ సభ్యులకు ప్రగాఢంగా మాజీ సీఎం కేసీఆర్ సానుభూతి ప్రకటించారు. తెలుగు పత్రికా రంగానికి రామోజీ ఎనలేని సేవలు అందించారని వైసీపీ అధినేత జగన్ కొనియాడారు. రామోజీరావు వ్యక్తిగా మొదలై వ్యవస్థగా ఎదిగారని మాజీ ఉపరాష్ట్రపతి Venkaiah Naidu గుర్తు చేశారు. ఇటు సినీ రంగ ప్రముఖులు సైతం రామోజీరావు ఖ్యాతిని గుర్తు చేసుకున్నారు. పత్రికా రంగంలో కొత్త ఒరవడి సృష్టించారని బాలకృష్ణ అన్నారు. ఎవరికీ తల వంచని మేరు పర్వతం దివికెగిసిందంటూ చిరంజీవి ట్వీట్ చేశారు. రామోజీరావు లాంటి దార్శనికులు నూటికో కోటికో ఒకరుంటారని ఎన్టీఆర్ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు.
అఖండమైన తెలుగు జ్యోతి ఆరిపోయింది. శ్రీ రామోజీరావు గారు ఒక వ్యక్తి కాదు, ఒక శక్తివంతమైన వ్యవస్థ. ఆయన జీవితంలో స్వయం కృషితో కష్టపడి అనేక రకాలైన రంగాల్లో విజయం సాధించి పైకి వెళ్ళిపోయాడు. ఒక ధృవతారగా ఎల్లకాలం వెలుగుతూ ఉంటాడు. ఆయన చేతలు, ఆయన రాతలు, ఆయన చేపట్టినట్టు అనేక కార్యక్రమాలు ఇవన్నీ కూడా భవిష్యత్ తరాలకు ఆదర్శంగా నిలుస్తాయని నేను భావిస్తూ ఉన్నాను. నాకు చిరకాలం నుంచే పత్రిక పెట్టినప్పటి నుంచి ఎంతో సాన్నిహితత్వంతో సంబంధం ఉండేది. అనేక విషయాలపైన ఆయనతో చర్చించడం వలన నేను ఒక రకంగా చెప్పాలంటే పరిపక్వత చెందానని నేను భావిస్తూ ఉంటాను. వారు పోరాట యోధుడు, మరింత కాలం పోరాడతాడని చెప్పి నేను భావించాను. వారు ఇంత త్వరగా ఆ పోరాటాన్ని ముగించి అనేక విజయాలు సాధించాడు. ఆయన అనుకున్న వాటిని కూడా సాధించాడు ఈ మధ్యకాలం విజయంతో పాటు.
అభిమానించే ప్రతి ఒక్క సోదరుడికి, సోదరికి ఈరోజు జరిగిన నష్టం సామాన్యమైంది కాదు. ఎందుకంటే తెలుగు పత్రికా రంగంలో, తెలుగు ప్రసార మాధ్యమాల్లో ఒక విప్లవాత్మకమైన మార్పుకు బీజం వేసిన మహానుభావుడు గౌరవనీయులు శ్రీ చెరుకూరి రామోజీరావు గారు. ఆయన ఈనాడు అనే పత్రిక స్థాపించిన తర్వాత తదనంతరం ఈటీవీ ద్వారా మళ్ళీ ప్రసార మాధ్యమాల్లో, ఎలక్ట్రానిక్ మీడియా యుగంలో కూడా తనదైన ముద్ర, ఒక ప్రొఫెషనలిజంతో, ఒక విలువలతో కూడిన జర్నలిజానికి గుర్తింపుగా, గుర్తుగా రామోజీరావు గారు చిరకాలం నిలిచిపోతారు. తెలుగు భాషని ఆయన అభిమానించిన విధానం, తెలుగు భాష అభివృద్ధి కోసం ఆయన తపన, అదేవిధంగా ఎల్లవేళలా రాష్ట్రం బాగుండాలి, దేశం బాగుండాలి అంటూ తనదైన శైలిలో ఎప్పుడు కలిసినా చిరునవ్వుతో భారతదేశం గురించి, అదేవిధంగా తెలుగువారు ఎక్కడున్నా తెలుగువారి గురించి, తెలంగాణ గురించి, ఆంధ్రప్రదేశ్ గురించి మాతో ఎన్నో సందర్భాల్లో గొప్పగా చాలా విషయాలు, గతం గురించి, భవిష్యత్ ఎలా ఉండాలనే దాని గురించి కూడా చాలా గొప్పగా చెప్పిన మహానుభావుడు రామోజీరావు గారు. ఎన్నో సందర్భాలలో ఇదే ఫిలిం సిటీలో వారిని కలుసుకునే అవకాశం లభించింది. చాలా సందర్భాలు గంటలు గంటలు వారితో కూర్చున్నప్పుడు ఒక మొబైల్ ఎన్సైక్లోపీడియా లాగా మొదటి నుంచి భారతదేశ స్వాతంత్రానంతరం నుంచి ఈ రోజు వరకు చరిత్ర ఎన్నోసార్లు ఆయన నోటి వెంపడ విన్న ఒక అదృష్టం కూడా నాకు కలిగింది. వాళ్ళ ఆయన లేని లోటు నిజంగా కూడా తెలుగు పత్రికా రంగానికే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ కూడా ఇది తీరని లోటు. ఒక యూనివర్సల్ స్టూడియో స్థాయిలో ఇవాళ రామోజీ ఫిలిం సిటీని నిర్మించాలనే సంకల్పం ఏదైతే ఉందో, విజన్ ఏదైతే ఉందో, అది నిజంగా ఒక విజనరీకి మాత్రమే సాధ్యం. ఆ విజనరీ రామోజీరావు గారు. ఆయన ఇవాళ భౌతికంగా మన మధ్య లేకపోయినా ఆయన జ్ఞాపకాలు, ఆయన ఆశయాలు, ఆయన యొక్క ఆలోచనలు తప్పకుండా భవిష్యత్తులో కూడా మనందరికీ స్ఫూర్తినిస్తూనే ఉంటాయి. వారి ఆత్మకు శాంతి చేకూరాలని, వారు తప్పకుండా ఏదైతే తెలుగు భాషాభివృద్ధి కోసం, తెలుగువారి అభివృద్ధి కోసం తపన పడ్డారో, తెలుగు జాతి తప్పకుండా ఉన్నంతకాలం ఆయనను తప్పకుండా గుర్తుపెట్టుకుంటారని చెప్పి కూడా తెలియజేస్తూ వారి కుటుంబ సభ్యులకి, అదేవిధంగా వారి అభిమానులకి, వారి బంధుమిత్రులకి అందరికీ కూడా పేరు పేరున మా పార్టీ తరపున ప్రగాఢమైన సానుభూతిని కూడా తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తాం.